ప్రభుత్వ రంగ సంస్థ అయిన భారతీయ జీవిత బీమా సంస్థ ఎల్ I C మూడు వందల యాభై అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఏయో పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల చేసింది. ఈ పోస్టులకు సాధారణ డిగ్రీ అర్హతతో దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంపికైన అభ్యర్థులకు మొదటి నెల నుంచే లక్షా ఇరవై ఆరు వేల రూపాయల వేతనం అందుతుంది. ఇప్పటికే బ్యాంకు, రైల్వే, ఎస్ఎస్సి వంటి పరీక్షలకు సన్నద్ధమవుతున్నవారు ఎల్ I C AO పోస్టులకు కూడా పోటీ పడవచ్చు. ఎందుకంటే ప్రిలిమ్స్ మరియు మెయిన్స్ రెండు పరీక్షల్లోనూ రుణాత్మక మార్కులు లేవు. అలాగే ఇంగ్లీష్ విభాగం మార్కులను తుది ఎంపికలో పరిగణనలోకి తీసుకోరు. పరీక్షా విధానం. ఈ నియామక ప్రక్రియ ప్రాథమిక, ప్రధాన మరియు మౌఖిక పరీక్షలతో ఉంటుంది. ప్రాథమిక పరీక్ష ప్రిలిమ్స్ ఇది ఆన్లైన్లో వంద మార్కులకు ఒక గంట వ్యవధిలో ఉంటుంది. ఇందులో రీజనింగ్ ఎబిలిటీ, క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ మరియు ఇంగ్లీష్ విభాగాల నుంచి ప్రశ్నలు వస్తాయి. అభ్యర్థులు ప్రతి విభాగంలోనూ కనీస అర్హత మార్కులు సాధించాలి. అర్హత సాధించిన వారిలో ఖాళీల సంఖ్యకు ఇరవై రెట్ల మందిని ప్రధాన పరీక్షకు ఎంపిక చేస్తారు. ప్రధాన పరీక్ష మెయిన్స్ ఇది మూడు వందలు మార్కులకు ఆబ్జెక్టివ్ మరియు ఇరవై ఐదు మార్కులకు డిస్క్రిప్టివ్ విధానంలో ఆన్లైన్లో ఉంటుంది. ఇందులో reasoning, general knowledge, data analysis మరియు ఇన్సూరెన్స్ అవేర్నెస్ విభాగాల నుంచి ప్రశ్నలు ఉంటాయి. ఈ పరీక్ష పూర్తయిన వెంటనే డిస్క్రిప్టివ్ పరీక్ష మొదలవుతుంది. ఇందులో అర్హత సాధించిన వారిలో మూడు రెట్ల మందిని ఇంటర్వ్యూకు ఆహ్వానిస్తారు. మౌఖిక పరీక్ష ఇంటర్వ్యూ ఇది అరవై మార్కులకు ఉంటుంది. ఇందులో కనీసం ముప్పై మార్కులు సాధించిన వారిని అర్హులుగా పరిగణిస్తారు. మెయిన్స్ మరియు ఇంటర్వ్యూలో వచ్చిన మార్కుల ఆధారంగా మెరిట్ మరియు రిజర్వేషన్ల ప్రకారం తుది నియామకాలు చేపడతారు. ముఖ్యమైన తేదీలు మరియు వివరాలు. అర్హత ఏదైనా డిగ్రీ. వయసు ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై ఒకటి నుండి ముప్పై ఏళ్ల మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మరియు దివ్యాంగులకు వయసులో మినహాయింపులు ఉంటాయి. దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు రుసుము ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు ఎనభై ఐదు రూపాయలు, ఇతరులకు ఏడు వందలు రూపాయలు. ప్రిలిమ్స్ పరీక్ష తేదీ అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు. మెయిన్స్ పరీక్ష తేదీ నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. వెబ్‌సైట్ licindia dot in slash en slash web slash guest slash careers. ఇతర ప్రకటనలు మరియు సన్నద్ధత. L I C A O specialist విభాగంలో నాలుగు వందల పది పోస్టులకు మరో ప్రకటనను కూడా విడుదల చేసింది. వీటి ప్రిలిమినరీ పరీక్ష కూడా జనరలిస్ట్ మాదిరిగానే ఉంటుంది. అలాగే the New India Assurance Company Limited N I A C L ఐదు వందల యాభై అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి ప్రకటన జారీ చేసింది.
వీటి ప్రిలిమ్స్ పరీక్ష కూడా ఎల్ I C మాదిరిగానే ఉంటుంది. ఈ రెండు పరీక్షలకు ఒకే విధంగా సన్నద్ధం కావచ్చు. సన్నద్ధత కోసం ప్రాథమిక మరియు ప్రధాన పరీక్షల్లో ప్రాధాన్యంగా ఉన్న రీజనింగ్, క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ మరియు డేటా ఇంటర్ప్రెటేషన్ విభాగాలపై ఎక్కువ దృష్టి పెట్టాలి. ఆంగ్లంపై ఇబ్బంది లేనివారు దానిపై ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ పరీక్షకు ముందు కనీసం పది మాక్ పరీక్షలు రాసి తమ బలాలు మరియు బలహీనతలను అంచనా వేసుకోవాలి. ఏ ప్రశ్నలను మొదట ప్రయత్నించాలో, ఏవి వదులుకోవాలో నిర్ణయించుకోగల నైపుణ్యం పోటీ పరీక్షల్లో విజయానికి చాలా ముఖ్యం.